మోకాళ్ళు కండరాల వాపులాగా, కండరాల వాపులాగా.
ఉమ్.
ఇవి మోకాళ్ళ నొప్పులో కీళ్ళు నొప్పులో ఏది అర్థం కావట్లే నాకు.
ఇది మొత్తం తగ్గింది కాబట్టి కొంచెం కండరాల వాపులాగా అనిపిస్తుంది.
తీపులు అయితే వస్తున్నాయి. మీరేమో ఎనిమిది నెలల కోర్సు చెప్పారు. కాళ్ళు నడిచి కాళ్ళు అక్కడ నొప్పిగానే ఉంది నాకు. అబ్బా
ఇంతకుముందు చిప్ప కనిపించేది కాదు.
అవు.
కనిపించడం వల్ల ఇక్కడ అక్కడక్కడ వాపులు, కండరాల వాపులు అనిపిస్తుంది.
అంటే లోపల గుజ్జు పెరుగుతుంది కదా, గుజ్జు పెరిగినప్పుడు అట్లా అనిపిస్తుంది అనమాట.
పట్టిడుస్తున్నాయి. వాకింగ్ కూడా చేస్తున్నానండి నేను ఈ మధ్య.
అవుమా? ఉమ్.
వాకింగ్ కూడా చేస్తాను. కాలు పట్టిడుతుంది ఎడం కాలు ఎక్కువ.
ఏగా
అది లేచి నిలబడ్డప్పుడు అడుగేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. తీపులు మామూలు బో తీపులు కాళ్ళు ఒక్కోసారి సడుగులో నుంచి కూడా వస్తాయి తీపులు.
బరువు ఏమన్నా తగ్గినావా?
డెబ్బై ఎనిమిదే ఉన్న మా కాటాతో చూస్తే మరి
ఎవరు కాట అయినా అంతే ఉంటుంది, కాట లేదు.
నేనేంటంటున్నానండి, మందులు ఒక పది రోజులు ఆపి అదే తిండి తింటున్నా కదా. నాకు తగ్గితే అంతకన్నా కావాల్సింది ఏం లేదయ్యా. కాళ్ళు కూడా బెండు ఉన్నాయి అనుకుంటా.
బెండు ఇది వరకు అంత లేవమ్మా.
ఈ ఎడం కాలు ఉందండి, నాకేం తేడా కనిపిస్తుంది.
ఉహు.
మీ మందులు తగ్గితే ఇంకో పది మందికి చెబుతాగా నేను కూడా.
ఇట్లానే రుద్దుతున్నారా ఇంటికాడ?
నేనే
మా అబ్బాయి రుద్దుతున్నాడు అట్టాగే. అంటే మేము నూనె అయిపోయిన కాడి నుంచి నూగుల నూనె రుద్దా నిన్నటిదాకా. రుద్దొచ్చా? నూగుల నూనె మంచిదేనంటే రుద్దుతున్నా. దానికి తోడు ఎక్సర్సైజులు కూడా ఆపలేదు నేను.
ఉమ్.
ఎక్సర్సైజులు కూడా చేస్తానే ఉన్నాను.
ఎట్లా పడ్డాడు నాన్న? నాన్న ఎట్లా పడ్డాడు?
స్కూటీ నుంచి ఫ్రంట్ బ్రేక్ వేసాడు, స్లిప్ అయిపోయింది.
ఉమ్. అయ్యో, స్పీడ్గా వస్తూ వేస్తుంటాడు
అది రాయి మీద వేసాడు, రాయి ఎక్కగానే ఫ్రంట్ బ్రేక్ పడింది, ఆ రాయితో పాటు ముందుకు వెళ్ళిపోయింది.
అయ్యో అయ్యో.
ఈ కాలు బెండు ఉంది బాగా,
ఆ, ఇది కొంచెం బెండ్ ఉంది.
పోతుందా బెండు?
పోతుందమ్మా.
మోకాలు ఫ్రాక్చర్ అయింది, హిప్స్ కూడా ఎయిట్ ఫ్రాక్చర్ అయ్యాయి.
అయ్యో, బాగుందా ఇప్పుడు?
పర్లేదు, సెట్ కొంచెం కట్టు కావాలి.
లేవటానికి మూడు నెలలు టైం పట్టింది నాకు.
ఆ,
అన్నీ మంచంలోనేగా.
అంతేగా మరి.
ఈ కాళ్ళకు మరీ అప్పుడు బాగా ఇబ్బంది అయింది ఎడం కాలు. ఫస్ట్ కుడి కాలు వచ్చిన తర్వాత ఎడం కాలు ఈ మధ్యకాలంలో.
నేను ఇంటికి పోయి వద్దాము అని లేచిన. కొంచెం పైకి చెప్పిందా?
ఇటు పక్క నొప్పి ఉంది, అటు పక్క నొప్పి ఉంటుంది.
ఇటు పక్క
ఇంకా అలాగా ఇదైతే మరీ పట్టిడుతుంది, కండ పట్టిడుతుంది. అసలు ఏ నొప్పులు కూడా అర్థం కావట్లేదు నాకు. మోకాళ్ళ నొప్పులు లేకుంటే మీరే చెప్పాలా,
మోకాలేమ్మా.
అంటే కీళ్ళ నొప్పులు ఏమి అర్థం కావట్లేదు.
కీళ్ళ నొప్పులు అయితే నీకు శరీరం మొత్తం ఉంటుంది,
అవునా?
ప్రతి జాయింట్ ఉంటుంది. ఇదివరకు ఈ కింది భాగం కానీ వాపు ఉండేది, ఇప్పుడు వాపు తగ్గింది.
మొత్తం ఆపుండేది కాలు మొత్తం,
ఇప్పుడు వాపు తగ్గింది. ఇది
కాలు మాత్రం బెండుగానే ఉంది కదా.
బెండ్ ఉంది కానీ వాపు తగ్గింది. బెండు కానీ వస్తుంది, కొంచెం నువ్వు బరువు తగ్గితే అయిగాని తగ్గిపోతుంది.
ఇది కరెక్ట్గా ఉందా కాలు?
ఇది బాగుంది.
అయినా ఇది కూడా నొప్పి ఉంటుంది కదా కాలు.
ఇది వరకు ఇదంతా వాపు ఉండేది, ఇప్పుడు వాపు అయితే తగ్గింది,
ఉంది, నేనే చెప్తున్నాగా. అదేమో తగ్గింది, వాపు తగ్గింది.
వాపు తగ్గింది, వీటి దాకా తగ్గింది. ఇది కానీ కొంచెం తగ్గుతుంది. చిప్ప కానీ కింద వాపు ఇది వరకు బాగుండేది, ఇప్పుడు వాపులు తగ్గినాయి. కొంచెం ఆహారము పుదీనా కొత్తిమీర తులసి తాగుతున్నా.
అది మాత్రం కంటిన్యూగా తాగుతున్నానండి. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, మునగాకు ఒకటే నువ్వు చెప్పింది మానుకున్నా నేను.
అదే అదే పోతే అదేముందిలే కానీ
మీ మధ్యలో ఏంటంటే కాయలు పోయలేనప్పుడు కొద్దిగా టిఫిన్ తిన్నా, తినొచ్చా?
తింటున్నావుగా ఇంకా తిను.
అంటే మరి టిఫిన్ కాయలు పోయలు సమయానికి ఉండవు కదా, అప్పుడు ఏంటంటే
అంటే కొంచెము బరువు తగ్గుతావని.
తగ్గుతాను. నేను కూడా కరెక్ట్గానే తింటానండి, పత్తాలు బాగానే చేస్తా, అదేం లేదు.
అమ్మా.
ఏది తినకూడదంటే అది తినకుండానే ఉంటా. అప్పుడు మా అబ్బాయి అప్పుడప్పుడు అరుతుంటాడు, టిఫిన్ తింటా ఆయన చెప్పింది ఒకటి నువ్వు చేసేది ఒకటి. మాకు ఇంట్లో వైద్యుడు ఒకడు ఉంటాడులే మా వాడు. ఆ ముందు మీరు ఇచ్చిన నూనె అలా అయిపోయాక నువ్వుల నూనె రుద్దాను నిన్నటిదాకా, అది బాగానే పనిచేసిద్దంటే ఎవరో మీరు రుద్దొచ్చు అంటున్నారు కదా. పట్టీలు వేస్తున్నారా?
అవుమా.
అదే
కొంచెం పైకి చాలు చాలు.
అరే అబ్బా, ఈ నొప్పులు తగ్గించావనుకో ఇంక అంతకన్నా ఇబ్బంది ఏం లేదయ్యా.
అమ్మా ఇది వరకు ఇప్పటికి కొంచెం బాగుంది, వాపులు బాగా తగ్గినాయి.
నీ మందులు వాడాక తగ్గినాయి అని చెబుతున్నాగా నేనే.
ఈ కాలు సరే నా మందులు వాడినమో లేకుంటే అది తగ్గాల్సిన తగ్గాల్సిన తగ్గిందో టోటల్గా ఇది వరకు కన్నా ఇప్పుడు ఈ కాలు అయితే వాపు తగ్గింది, ఇది కానీ వాపు తగ్గింది.
తిండి బాగుందా ఏదైతే తగ్గినాయి మొత్తానికి.
కొంచెం టయానికి వాడుతూ ఉండండి అంతే, అంత మించి ఏం లేదు.
పిల్లలు తయారీగా వాడతారు, ఇంక ఇప్పుడు మనకేం ఒత్తిడి లేదుగా.
ఒత్తిడి ఉన్నప్పుడు వాడకుండా ఒత్తిడి లేనప్పుడు
ఆహా లేదు, అప్పుడు కూడా వాడానండి. కాకపోతే మీరు నూనె నూనె ఇవ్వలేదు, అది రుద్దడానికి నూనె ఇవ్వలేదు. అప్పటి నుంచి నూగుల నూనె రుద్దాను. ఇప్పుడు ఈ మధ్య వాకింగ్ కూడా చేస్తున్నా. నేను చెప్తున్నానుగా, అంతకుముందు వాకింగ్ చేసేదాన్ని కాదు. అది చేసినప్పుడు ఏంటంటే అబ్బా
అయిపోయింది. ఇదివరకు నడవటానికే ఇబ్బందిగా ఉందిగా,
అబ్బో, అందుకే ఒకసారి చూపించుకుందామనే వచ్చింది నేను. ఇప్పుడు
మంచి పని చేసి
కొరియర్లో పంపితే మీకేం అర్థం కాదు కదా, వాడతా నువ్వు పంపిస్తా ఉంటా, నేను వాడుతూ ఉంటా.
ఇదివరకు ఇప్పటికి చాలా మార్పు ఉందిలే.
ఫస్ట్ స్టార్టింగ్లో ఎనిమిది నెలలు చెప్పారట, ఎనిమిది నెలలు నాలుగు నెలలు కరెక్ట్గా వాడతా.
అవు.
కింద కూడా కూర్చోలేకపోతున్నా. మరి కింద కూర్చునేటట్టు.